నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్ DCN టీవీ. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీవారిని దర్శించుకోబోతున్నారు. తిరుమల లడ్డు వివాదం నేపథ్యంలో ఆయన శ్రీవారి దర్శనానికి వస్తున్నారు. కోట్లాది మంది భక్తులు పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో జంతు కొవ్వులు కలిశాయని కూటమి ప్రభుత్వం చేసిన ఆరోపణల నేపథ్యంలో ఆయన తిరుమల శ్రీ దర్శనానికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించాలని భావిస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి తను అన్యమతస్థుడైనందువల్ల శ్రీవారిపైన తనకు నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇవ్వకుండా శ్రీవారిని దర్శించుకోవడానికి వీల్లేదని కూటమి పార్టీలు వాదిస్తున్నాయి. అలాగే కొన్ని హిందూ ఛాందసవాద సంస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకుంటాయని అడ్డుకుంటామని ప్రకటించారు. అయితే ఇక్కడ కీలకంగా మారింది తిరుమల తిరుపతి దేవస్థానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా పలు పర్యాయాలు శ్రీవారిని దర్శించుకున్నారు. ముఖ్యమంత్రిగా తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు కూడా ఆయన సమర్పించారు. స్వయంగా ప్రధానమంత్రులు కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం గతంలో ఎప్పుడూ ఆయన్ని డిక్లరేషన్ అడిగిన దాఖలాలు లేవు. అయితే ఈసారి డిక్లరేషన్ ఇవ్వాలని టీటీడీ అధికారులు అడిగితే అది మరో వివాదానికి దారి చేసే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పార్టీ నాయకులు, వివిధ ప్రజా సంఘాలు, మత సంస్థలు ఏవైనా మాట్లాడొచ్చు, కానీ తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు అంతా తేలిగ్గా వివాదం దీన్ని ఒక రాజకీయ నాయకుల్లాగా మాట్లాడడానికి అవకాశం ఉండదు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు డిక్లరేషన్ ఇవ్వాలని పట్టుబట్టి శ్రీవారి జగన్మోహన్ రెడ్డిని శ్రీవారిని దర్శించుకోకుండా వెనక్కు పంపిస్తే అది దేశవ్యాప్తంగా మరో పెద్ద చర్చకు దారితీసే అవకాశం ఉంటుంది. లేదా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తాను డిక్లరేషన్ స్వయంగా ఆయనే సిద్ధపడి డిక్లరేషన్ మీద సంతకం పెట్టినా కూడా అది ఆయనకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తాను హిందూ మతస్థుని కానని, శ్రీవారి మీద నమ్మకం లేదని చేస్తున్న ప్రచారాన్ని ఆయన ఈ డిక్లరేషన్ ద్వారా పటాపంచలు చేయొచ్చు. అప్పుడు ఈ నెయ్యి వివాదం కూడా పూర్తిగా పక్కకు పోయే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఇటు జగన్మోహన్ రెడ్డిని దర్శనం చేసుకోనికుండా అడ్డుకున్నా లేదా ఆయన డిక్లరేషన్ సంతకం పెట్టినా ఆ రెండు జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఏది జరిగినా అది ఖచ్చితంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి లాభిస్తాయి. ఆయన ఏదైతే ఆయన పైన ఏదైతే విమర్శలు ఉన్నాయో, లడ్డూలో కలుతు కలుషితం చేశారని, ఆయన హిందువు కాదని, ఆయనకి మా హిందూ శ్రీవారి పైన విశ్వాసం లేదని ఏవైతే విమర్శలు చేస్తున్నారో అవన్నీ కూడా పక్కకు పోయే అవకాశాలు ఉంటాయి. నమస్తే.